కంపారిజన్ గ్రౌండ్స్ కానివ్వండి, ఏ విషయాలలో కూడా మనకు వారు హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఉద్యోగాలారా మీరు ఒక్కటే చెప్తున్నా, మనం తప్పు చేయనంత వరకు భయపడాల్సింది ఎవరికి లేదు. ఏం జరిగినా ఏం చేసినా కూడా నిజాయితీగా నిబద్ధతగా చేద్దాం. మీరు కూడా గౌరవం ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను. మన గౌరవాన్ని నిలబెట్టాలంటే ఇదే. మీరు కూడా బాధపడద్దు. మీరు బాధపడితే మేము బాధపడ్డట్టే. మొన్న ఒక డీడీ గారు కూడా బాధపడ్డారు ఇక్కడ. ఇట్లా జరిగిన సంఘటన విషయంలో మాకు తెలియజేయడం జరిగింది. వారికి చెప్తున్నా, ఎవరికి భయపడకండి. మీరు ఎవరికి మనం ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేదు. నిబద్ధతగా పని చేసుకుందాం, నిబద్ధతగా వెళ్దాం. కాబట్టి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి. వాళ్ళ ప్రతీక్ జైన్ గారి మీద, వెంకటరెడ్డి గారి మీద, సీసీ గారి మీద, మరి ఈ యొక్క డ్రైవర్ గారి మీద జరిగిన ఘటనకు ఇవాళ మనందరం కూడా ఇక్కడ బాధ్యతాయుతంగా వాళ్ళకు నిరసన వ్యక్తం చేస్తున్నాం వాళ్ళ మీద జరిగినందుకు. ఇది మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని ఖండించాలి, కఠినంగా వాళ్ళని శిక్షించాలి. ఎవరైతే తప్పు చేసినా వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి ఇమీడియట్ గా డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి నినాదాలు ఇవ్వని చెప్పి, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. సో ఎందుకంటే మనం ఒక అరగంట కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి సమయం.